ఓకే.
చాట్రాయి మండలం జనార్దనవరం గ్రామం, పామర్తి నాగేశ్వరరావు. నేను రెండు వేల రెండులో సర్పంచి, తర్వాత మా మిస్సెస్, ఇప్పుడు మళ్ళీ వైసీపీలో మా కోళ్ళు. ఒకే ఊర్లో మరి ముగ్గురు, ఒకే ఇంట్లో ముగ్గురుగా సర్పంచ్ ఎందుకు ఉన్నారంటే గ్రామ ప్రజలు మా మీద చూపించిన ప్రేమ అభిమానాల వల్ల మేము ముగ్గురు ముగ్గురం కూడా సర్పంచ్ అయ్యాము. ఇప్పుడు వైసీపీ చేసిన పనులు చూసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇన్ని పథకాలు నవరత్నాలు పెట్టి ప్రతి ఒక్కళ్ళకి పార్టీ లేకోకుండా కులం లేకోకుండా అందరికీ కూడా అన్ని పథకాలు ఏ ఒక్కళ్ళకి కూడా అర్హులైన వాళ్ళకి పథకం అనేది ఆక్కోకుండా మరి గ్రామంలో నేను చేయటం జరిగింది. అందరికీ కూడా స్థలాలు లేని వాళ్ళకి స్థలాలు ఇవ్వటం జరిగింది. ఏ ప్రభుత్వం కూడా ఇప్పుడు మన ఎలక్షన్ పుట్టి డెబ్బై ఆరు సంవత్సరాలు ఏమవుతుంది, డెబ్బై ఆరు సంవత్సరాల్లో ఇట్లా అమౌంట్ ఎవరికి వాళ్ళకి అకౌంట్లోకి వేసిన సీఎం ఎవరన్నా ఉన్నారా మన ప్రపంచంలోనంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఎవరూ లేరు. మరి మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అంటే ప్రతాప్ నాయన్ గారు నూజివీడికి ఎన్నో పనులు అభివృద్ధి పనులు చేశారు. మరి ఆయన అప్పుడు నాలుగోసారి ఆయన ఎన్నుకుంటున్నారంటే జనం కానీ జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆయన మీద ఉన్న అభిమానంతో మరి నాలుగోసారి మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నిక అవుతున్నారు. మనకి నాలుగోసారి ఎమ్మెల్యేగా అయిన ఎమ్మెల్యే మనకి జగన్మోహన్ రెడ్డి గారు వీరికి మినిస్టర్ పదవి ఇస్తారని మేము ఎంతో ఆశల మీద ఉన్నాము. మినిస్టర్ అవుతారు. మనకి మరి ఎంపీగా అనిల్ కుమార్ గారు కూడా వేస్తున్నారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పథకాలు చూసి అయితే జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పడ్డ కష్టాలు అయితే అందరూ కూడా వైఎస్ఆర్ సిపికి ఓటేసి ఘన విజయం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అని జగన్ గారు అంటున్నారు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా మరి గెలిపించాలని ప్రజల్ని కింద కింద వర్గాలు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎంతో లేని స్థితిలో ఉన్నాం. మరి వీళ్ళందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కొంతవరకే మా కాళ్ళ మీద మేము నుంచునే పరిస్థితికి వచ్చాం. మళ్ళీ సీఎం అయితే ఈసారి అందరూ కూడా శుభ్రంగా నాలుగు పూట్ల రెండు పూట్ల కూడా భోజనం చేయటానికి ఎవరిని ఎవరి మీద ఆధారపడి బతకటానికి కూడా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధారపడి ఉన్నాం. కాబట్టి మనందరం కూడా ఈ వర్గాలన్నీ కూడా ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు చూసి మీరు జగన్మోహన్ రెడ్డి గారు చూసిన పనులు అంటే ఇవాళ వైద్యానికి పాతిక లక్షలు ఎవరన్నా పాతిక లక్షలు పెట్టి వైద్యం చేర్చుకోవాలా సామర్థ్యం సమర్థం మనకు లేదు. కాబట్టి పిల్లల చదువులకి అమ్మ ఒడి కాడ నుంచి వైఎస్ఆర్ చేయూత అంటే మరి నలభై ఇప్పుడు ముప్పై వేలు చేశారు. నల లక్ష యాభై వేలు ఐదు సంవత్సరాల కంటే వైఎస్ఆర్ పథకాలు తీసుకున్నోడు ప్రతి ఒక్కళ్ళు కూడా, ఈ నవరత్నాలు తీసుకున్నోడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటేసి మరి ఘన విజయంతో మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపి గెలిపించాలి. గెలిపించి మనం ఆయన్ని మళ్ళీ సీఎంగా చూసి ఎంతో ఆనందపడాలని కోరుకుంటా మరి జనార్దనవరం పామర్తి నాగేశ్వరరావు ప్రజలకు ఇచ్చే సూచనలు, సందేశాలు మరి అందరం కూడా మనం వేయాలని కోరుకుంటా అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటా సెలవు తీసుకుంటున్నాం.